కోపం ఉండదు. రాజకీయ నాయకుడికి కులాలతో మతాలతో సంబంధాలు ఉండవు. అంతా మా వాళ్ళే. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మా జాతి నిజాయితీగా ఉండేటువంటి జాతి. ఎవడైతే అవినీతికి పాల్పడుతున్నాడో, ఎవడైతే రాజకీయ ముసుగులో ఆస్తులు దోచుకున్నాడో, ఎవడైతే రాజకీయ ముసుగులో మైన్స్ కొల్లగొట్టాడో, ఎవడైతే అవినీతి ముసుగులో ఉద్యోగస్తులు పెట్టుకొని ప్రభుత్వ భూములు కొల్లగొట్టారో, వీళ్ళు మాకు శత్రువులు. కానీ వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా మాకేం శత్రువులు కాదని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజెప్తాను. మా ప్రత్యర్థులే కానీ వాళ్ళు మాకు శత్రువులు కాదనే భావనతోనే మేము ఉన్నామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి వారికి తెలియజేస్తాము. మీరు ఎవరైనా తప్పు చేసింటే మాకు భయపడతా ఉంటారు, దొంగతనం చేసింటే భయపడతా ఉంటారు, వేరే వాళ్ళ ఆస్తి ఇంకొకరి పేరుతో ఒక ఫోటో పెట్టి ఇంకొకరి పేరుతో రిజిస్ట్రేషన్ చేసి ఫోర్జరీ సంతకాలు చేసింటే భయపడతా ఉంటారు. అంతేగాని మాతో భయపడమని చెప్పి మేము కోరడం లేదు. ఎవడైతే తప్పు చేసినోడే భయపడతాడు, తప్పు చేయనివాడు ఎవడు కూడా అధికార మార్పిడి అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది ప్రజాస్వామ్యంలో. అధికారం మారుతూనే ఒక అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులు దౌర్జన్యం చేస్తేనో లేదంటే డబ్బు సంపాదిస్తేనో అధికార మార్పిడి అధికారంలో శాశ్వతంగా ఉంటామంటే వాడు మూర్ఖుడు అనేది అర్థం చేసుకోమంటాడు. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లోనే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాను. కాబట్టి ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇది మంచి ప్రభుత్వం, మీ అందరి మంచి కోరేటువంటి ప్రభుత్వం, మీ జీవితాల్లో మంచి తేవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఖచ్చితంగా మీ జీవితంలో ఇప్పటికి చేసినటువంటి మంచి కంటే 1000 రెట్లు ఇంకా ఎక్కువ మంచి చేయాలని ఒక పట్టుదలతో నిబద్ధతతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వాధినేతల్ని ఆశీర్వదించమని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, వచ్చే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ సుపరిపాలన మరింత పెద్ద ఎత్తున ప్రజల్లో సంక్షేమం కావచ్చు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కావచ్చు, రాజధాని కావచ్చు, పోలవరాన్ని కావచ్చు, పూర్తి చేసేటువంటి పరిస్థితుల్లోనే పరిపాలన ఉంటుంది. తద్వారా ఈ రాష్ట్రంలో ప్రజానీకం జీవితంలో మార్పులు తెచ్చేటువంటి పరిస్థితుల్లోనే పరిపాలన ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదే రకంగా కదిరిలో కూడా ఎవరైనా ఆలోచన చేసుకోండి, ఎవరిని మాకు వ్యక్తిగతంగా వైషమ్యాలు కానీ శత్రుత్వాలు కానీ పెట్టుకొని రాజకీయాలు చెయ్యం. అవినీతి పరులను మాత్రం వదలం, తప్పు చేసిన వదలం. ఉద్యోగస్తులకు కూడా మేము ఇదే చెప్తా ఉన్నాం, మీరు మంచి చేయండి. ప్రభుత్వ కార్యాలయాల్లోకి వచ్చేటువంటి వాళ్ళకి ఒక నయా పైసా ఆశించకుండా వాళ్ళకు మంచి చేసి పంపండి. కానీ చెడ్డ చేయొద్దండి, పీడించొద్దండి. పీడిస్తే మాత్రం మేము తాట తీస్తామని చెప్పేసి వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాం. మిమ్మల్ని గౌరవిస్తాం, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటాం, మీ కష్టం వస్తే మేము అండగా నిలబడతాం. కానీ అవినీతికి పాల్పడితే మాత్రం మేము ఓర్చుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రజల్లో ఆలోచన అదే ఉంది, అవినీతి లేనటువంటి సమాజం కావాలనే ఆలోచనతో ఉంది, అశాంతి లేనటువంటి సమాజం కావాలనే ఆలోచనతో ఉంది, సుపరిపాలన కావాలనేటువంటి ఆలోచనతో సమాజం ఉంది. కాబట్టి మా ప్రభుత్వం ఈ 100 రోజుల పరిపాలనలో మంచి ప్రభుత్వంగా మీ అందరి మనసుల్లో ఉందని చెప్పేసి బలంగా నమ్ముతూ ఇంకా మంచి పేరు తెచ్చుకునేటువంటి దిశగానే భవిష్యత్తులో కూడా మా ఆలోచనలు కానీ అడుగులు కానీ ఉంటాయని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.